Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
అదొక గోధుమ పొలం. చాలా కాలం నుంచి అక్కడ ఒక ఎలుక నివసిస్తుంది. ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు పొలంలోకి వెళ్ళి గోధుమలు తింటూ హాయిగా రోజులు గడుపుతూ ఉండేది. ఒకరోజు ఆ పొలంలోకి ఒక మిడత వచ్చింది. అది కూడా గోధుమల రుచి మరిగింది. మిడత అలా గోధుమలు తినడం చూసిన ఎలుక, పొలంలో ఉన్న గోధుమలన్నీ ఇదే తినేస్తే మరి నాకేం మిగులుతుంది అని ఎలుక కంగారు పడింది. ఏయ్ మిడత, ఎంత ధైర్యం నీకు, నా పొలానికే వస్తావా? మర్యాదగా వచ్చిన దారినే వెళ్ళిపో అని కోపంగా అంది ఎలుక. ఇంత మంచి పొలాన్ని వదిలి నేనెందుకు వెళ్ళాలి, కావాలంటే నువ్వే పో అని దురుసుగా చెప్పింది మిడత. ఆ రోజు నుంచి మిడత తన ఇష్టం వచ్చినట్లు గోధుమ పంటని తింటూ ఉండేది. దాంతో ఎలుకకు నిద్ర పట్టేది కాదు. మిడతకు ఎలుక చాలాసార్లు నచ్చ చెప్పింది. కానీ మిడత ఎలుక మాట వినలేదు. ఎలాగైనా ఈ మిడత బాధ వదిలించుకోవాలని ఆలోచించింది. ఇక తర్వాత రోజు ఓ వడ్రంగి పిట్ట దగ్గరకు వెళ్ళి తన గొడవంతా చెప్పుకుంది ఎలుక. నువ్వు ఎలాగైనా ఆ మిడతను చంపాలి, కావాలంటే నీకు కొన్ని గోధుమలు ఇస్తాను అని వడ్రంగి పిట్టకి ఆశ చూపింది ఎలుక. వడ్రంగి పిట్ట కూడా సరేనని ఒప్పుకుంది. మరునాడు పొలంలోకి మిడత వచ్చింది. సంతోషంగా గోధుమలు తింటూ ఉంది. అప్పటి వరకు పక్కనే చెట్టు మీద ఉన్న వడ్రంగి పిట్ట ఒక్కసారిగా దూకి మిడతను చంపేసింది. మిడత చనిపోయిందనే ఆనందంతో కలుగులో నుంచి బయటకు వచ్చింది ఎలుక. ఆ పక్కనే ఓ గట్టు మీద ఉన్న పిల్లి ఆ ఎలుకను చంపేసింది. ఇంతకీ ఆ పిల్లిని తీసుకొచ్చింది ఎవరో తెలుసా? ఇంకెవరండి, మిడతే. స్నేహంగా ఉంటే రెండు కలిసి తింటూ హాయిగా జీవించేవి. అసూయతో పంతానికి పోయి రెండు ప్రాణాలు పోగొట్టుకున్నాయి.